ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ఈ సమయంలో ప్రభు సన్నిధానాన్ని కలిగి దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికై దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయానికై కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వందనాలు, శుభాలు తెలియపరుచుకుంటూ ఉన్నానండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. దేవుని వాక్యములో నుండి పూట కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందామండి. దినవృత్తాంతాలు రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము లో మనం చూస్తే ఇక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏమిటి ఆ సందర్భము అని అంటే అండి, ప్రియులారా, ఇక్కడ మనము యబ్బేజు అనే ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నాం. యబ్బేజు అన్న మాటకు అర్థం ఏమిటనంటే వేదన పుత్రుడా అని అర్థం. యబ్బేజు అన్యుడు, దేవుని ఎరగనివాడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగో అధ్యాయంలో ఈ మొదటి అధ్యాయం కాడ నుంచి ఇశ్రాయేలుల వారి జాబితాను చెప్పుకుంటూ వస్తామన్నాడు. వీరి తర్వాత వీరు, వీరి తర్వాత వీరు, వీరి తర్వాత వీరు అని చెప్పుకుంటూ వస్తుంటున్న సందర్భంలో ప్రియులారా, యబ్బేజు అనే వ్యక్తి వారి ఆ ఇశ్రాయేలుల జనాంగంలోనికి రాయబడ్డాడు. అన్యజనుడు, దేవుని ఎరగనివాడు. దేవుని ఎరగని వ్యక్తి ఇశ్రాయేలులలోనికి తన పేరు చేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, గొప్ప గొప్ప రాజులందరి పేర్లు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక పేదవాడి పేరు దాంట్లో లెక్కించినట్టుగా, తునీకరించబడిన వాడు గొప్పవారితో గొప్పవారి పేర్లలో వారి పేరు ఉన్నట్టుగా, గొప్పవారందరి ఫోటోల మధ్యలో ఒక పేదవాడి ఫోటో ఉన్నట్లుగా యబ్బేజు పేరు కూడా అలా లెక్కించబడింది. ఎందుకు అని అంటే యబ్బేజు పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ పేరు పెట్టింది ఏంటనంటే వేదన పుత్రుడా అని పేరు పెట్టింది. వేదన పుత్రుడా లేకపోతే యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అన్న మాటకు అర్థం ఏంటంటే వేదన పుత్రుడా అని అర్థం. మన భాషలో చెప్పుకోవాలనంటే దుఃఖము కలిగించేవాడా, శనోడా, ఇలాగా. ఎవరైనా సరే మంచి మంచి పేర్లు పెడతారు, కానీ వారమ్మ వేదన, దుఃఖము కలిగించేవాడా లేకపోతే శనోడా అని పేరు పెట్టింది. అలా పేరు పెట్టిన పేరు చిన్నప్పుడు పెద్ద బాధ అనిపించలేదు, కానీ ఒక వయసు వచ్చినప్పటికి, యవ్వన వయసు వచ్చినప్పటికి ఆ పేరును బట్టి బాధ అనిపించింది. చూడండి, మనోళ్ళు కూడా చిన్నప్పుడు పొట్టోడా అని పిలుస్తారు.
నల్లదన అని పిలుస్తారు, ఎర్రదన అని పిలుస్తారు, పొడుగంటివాడ, కర్ర కర్రబొంగు అని ఇలాగ కేకేస్తూ ఉంటారు. కనుక చిన్నప్పుడు పెద్ద బాధ అనిపించదు కాదండి, బాధ అనిపించదు కానండి, ఒక వయసు వచ్చిన వాడికి బాధ అనిపిస్తుంది. ఆ సందర్భంలో బంధువుల దగ్గరికి వెళ్ళి అన్నాడు యబ్బేజు, నాకు ఈ పేరు ఎందుకు పెట్టారు తాత, నాకు ఈ పేరు ఎందుకు పెట్టారు అని అంటే అప్పుడు చెప్పారంటే ఏమనంటే, ఈ పేరు నీకు తగునురా, ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు వేదన కలిగింది, అందుకే ఆ పేరు పెట్టారు, ఆ పేరుకు నీకు తగును అని అన్నారు. ఇంకెక్కడికి వెళ్ళినా ఇంకా పరిష్కారం లేదని చెప్పి అతడు ఇలా ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడో చూడండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనత పొందినవాడై ఉండెను. వేదన పడి అతని కంటెనని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలత దయచేసి నీ చెయ్యి నాకు తోడు ఉండ దయచేయమని, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను ఆ మాట చదువుతున్నా. ప్రియులారా, యబ్బేజు తన కలిగిన కష్టాన్ని బట్టి తాను దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తా ఉన్నాడు. నిజ దేవుని దగ్గరకు వచ్చి మొరపెడతా ఉన్నాడు. నేను ఎవరికి చెప్పుకున్నా నా అవమానం తీరేలా లేదు, నా బాధ తీరేలా లేదు, నా మీద ఉన్న నింద తొలగిపోయేలా లేదు. కాబట్టి నింద తొలగాలి అన్నా, ఈ బాధ తీరాలన్నా నాకు పరిష్కారం ఇక దేవుడే చేయాలని ఇశ్రాయేలు దేవుని దగ్గరకు వచ్చాడు. ఇశ్రాయేలు దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టాడట. ఏమని మొరపెట్టాడు అని అంటే, దేవా, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలత దయచేసి నీ చెయ్యి నాకు తోడు ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించము అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు విని తన ప్రార్థన విని నెరవేర్చాడట, అనుగ్రహించాడట. తాము ఏమైతే ప్రార్థించాడో ఆ ప్రార్థనకు జవాబునిచ్చాడట. ప్రియులరా, ఏమని ప్రార్థన చేశాడు అని అంటే, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించమన్నాడు. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో, దేవుడు విన్నాడో, తన జీవితం మారిపోయిందన్నమాట. తన అవమానం పోయి, తన నింద పోయి. చూడండి, దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనత నొందిన వాడై ఉండెను అని మాట చదువుతున్నాం. ఎప్పుడైతే ఇశ్రాయేలు దేవుని గూర్చి తన అవమానం, నిందలో, బాధలో, కష్టంలో దేవునికి మొరపెట్టాడో తన సహోదరులందరికంటే గొప్పవాడైపోయాడు.
ఒకప్పుడు తునీకరించబడిన వాడే, అందరూ శనోడా శనోడా అని పిలుచునోళ్ళే, వేదన పుత్రుడా వేదన పుత్రుడా అని పిలుచునోడే పిలుచునోళ్ళే. కానీ ఎప్పుడైతే దేవునికి మొరపెట్టాడో తన జీవితాన్ని దేవుడు మార్చేశాడు. ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, మీరు అటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నారా? మీరు కూడా మీరు కూడా నిందలు అనుభవిస్తా ఉన్నారా? ఇదిగో మీకు ఒక మాట అండి, ఏంటనంటే యబ్బేజు మొరపెట్టినట్టు మనం మొరపెడతాం, యబ్బేజు ప్రార్థన చేసినట్టుగా మనం ప్రార్థన చేస్తే, యబ్బేజు జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేసినట్టుగా ఇదిగో ఈరోజు మన జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. ఎవరైతే నిన్ను వేదపుత్రుడు అన్నారు, ఎవరైతే నువ్వు పుడతమే వేస్ట్ అన్నారు, ఎవరైతే నీవు ఆ దుఃఖాన్ని కలిగించేవాడు అన్నారు, ఎవరైతే నిన్ను శనోడు అని అంటున్నారో, కీడు తెచ్చేవాడు అంటున్నారో, వారి మధ్యలోనే నిన్ను ఘనుడిగా చేస్తాడు. నీ అన్నదమ్ములందరికంటే, నీ బంధువుల కంటే, నీ స్నేహితుల కంటే, నీ గ్రామస్తుల కంటే వారి మధ్యలో నిన్ను ఘనుడిగా చేస్తాడు. చూడండి, ఆ మాట మళ్ళీ చదువుతున్నాను. ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టిన తర్వాత దేవుడు అంట యబ్బేజు జీవితంలో దేవుడు చేసిన మేలు ఏంటనంటే, యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనత నొందిన వాడిగా దేవుడు చేశాడు. ఈరోజు మిమ్మల్ని కూడా ఎక్కడ ఘనహీనులు అవుతున్నారో అక్కడ ఘనమైన వారిగా దేవుడు చేస్తాడు. చేయాలంటే ఏం చేయాలో తెలుసా? ఇదే చేయటం లేదు మనం. ఏం చేయటం లేదనంటే నిజ దేవుడైన ఇశ్రాయేలు దేవుడైన మన దేవాతి దేవునికి ప్రభు అయిన యేసయ్య దగ్గరకు వచ్చి మన హృదయాన్ని ఇప్పి మన కన్నీరుతో దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన మన విషయంలో మనం హేళన చెందిన చోటే ఘనత నొందేలాగా దేవుడు చేస్తాడు. అలా చేయకపోవటాన్ని చేయకపోవటం బట్టే మనము జయించలేకపోతున్నాం, ఘనత నొందలేకపోతా ఉన్నాం. కనుక ఎంతవరకు ఏదో అయిపోయింది, ఇప్పుడైనా చేస్తే నిన్ను దేవుడు ఘనపరుస్తాడు, దేవుడు నిన్ను ఘనుడిగా చేస్తాడు. నిశ్చయముగా నిన్ను ఆశ్ర ఆ దేవుడు యబ్బేజును ఆశీర్వదించినట్టుగా నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిశ్చయముగా నీవు చేస్తున్న పనులను దేవుడు దీవిస్తాడు. నిశ్చయముగా నువ్వు కలిగి ఉన్న దానిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అది వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, లేకపోతే పనులు కానివ్వండి, లేకపోతే గృహంలో వేరే వేరే విషయాలు ఏదైతే దేవుని నిమిత్తం ఆశించి సహాయం కోరుతున్నావో ఆ విషయంలో నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియులారా, యబ్బేజు నమ్ముకున్న దేవుడే మనం నమ్ముకున్నాం. యబ్బేజుకు సహాయం చేసిన దేవుడే మనకు సహాయం చేస్తాడు. యబ్బేజుకు ఒక దేవుడు, మనకు ఒక దేవుడు కాదు. యబ్బేజు నమ్ముకున్నాడు, మనం అలా నమ్ముకుని ఆయనకు మొరపెడితే వారికి సహాయం చేసిన నిశ్చయముగా ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ సరిహద్దులను దేవుడు విశాలత దయచేస్తాడు. ఒకటి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించమన్నాడట. అబ్రహాం విషయంలో కూడా దేవుడు ఏమన్నాడు తెలుసా? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పారు కదండి. నిశ్చయముగా నేను నిన్ను దీవిస్తానని చెప్పారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకటి. రెండు ఏంటనంటే, ప్రియులారా, మనం ఆలోచిస్తే నా సరిహద్దులను విశాల విశాలత దయచేయమని ప్రార్థన చేశాడు. దేవుడు ఆశీర్వదించడమే కాదు, సరిహద్దులు ఏమవ్వాలట? విశాలం అవ్వాలి. మనము దేవుడు ఆశీర్వదించాడండి, కారు కొనుక్కున్నామండి, ఉన్నదేమో చిన్న స్థలం, మరి ఎక్కడ పెట్టుకుంటావు? కాబట్టి ఇది చూడండి ఎంత జ్ఞానంగా ప్రార్థన చేస్తున్నాడు. మీరు ఇచ్చినవి మేము అనుభవించలాగున మాకు విశాలత దయచేయండి ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఆవిడ ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు, చాలా ఇరుకులో ఉండేవారు. పాపం ఇరుకులో ఉన్న వారు ఏం చేశారని అంటే, వారు ప్రార్థన చేసుకుంటూ ఉంటూ ఉంటుండే ఫ్రిడ్జ్ కొనుక్కున్నారండి. ఆ ఇంట్లో అదే వంటగది, అదే పడుకునే గది, ఆ గదే ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం, ఆ గదిలోనే అన్నీ పెట్టుకుంటాం. ఇలాగ యాతన అయిపోయేది. ప్రార్థన చేసుకుంది, ప్రార్థన చేసింది, చేసింది, చేసింది. ప్రియులారా, దేవుడు చేయగా దేవుడు ఒక మూడు సెంట్లు స్థలం కొనటానికి దేవుడు సహాయం చేశారు. అదే స్థలంలో చక్కని బిల్డింగ్ కట్టుకున్నారు. విశాలతను దేవుడు అనుగ్రహించారు. ఈరోజు ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, ఇరుకులో ఉండి నాకు ఇరుకులో ఉండి మనం నలిగిపోతున్నామేమో. అందుకే దావీదు భక్తుడు ఏమంటాడంటే, నేను ఇరుకులో నుండి యెహోవాకు మొరపెట్టగా, ఇరుకైన స్థలములో ఉండి యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు విశాలత కలుగు చేసెను అన్న మాట చదువుతున్నాం. దేవుడు మనకి విశాలతనిచ్చేవాడు. దేవుడు మనకి ఆయన మనలను విశాలతలోనికి నడిపించేవాడు. ఎక్కలేని ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనల్ని ఎక్కించేవాడు మన దేవుడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తాను. ఒకటి, ఆయన నిశ్చయముగా మీరు మనల్ని ఆశీర్వదిస్తాడు. రెండు, ప్రియులారా, మన సరిహద్దులను విశాలతను దయచేస్తాడు. మూడు చూడండి, అక్కడే అంటూ ఉన్నాడు, ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే కనుక చదువుతున్నాను చూడండి. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలత దయచేసి నీ చెయ్యి నాకు తోడుండ దయచేయమన్నాడు. దేవుని చెయ్య ఏమై ఉండాలనంటే తోడై ఉండాలి. దేవుని చెయ్యి తోడు లేకపోతే మనం ఎక్కడ అభివృద్ధి చెందలేం. దేవుని హస్తము మనకేమై ఉండాలనంటే తోడై ఉండాలి. యోసేపు అని ఒక ఆయన మనం చూస్తాం. వారి అన్నదమ్ములు కనుక తన మీద అసూయపడి తను చంపేవాళ్ళని ప్రయత్నం చేస్తే దేవుడు చంపకుండా దేవుడు తప్పించాడు. యోసేపుని గోతులో తోసేసినప్పుడు దేవుడు తోడై ఉన్నాడట. తనను నింద అతడు పాపము చేయకపోయినా, పొరపాటు చేయకపోయినా అతను చెరసాలలో వేసినప్పుడు చెరలో కూడా దేవుడు తోడై ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, తాను సింహాసనం మీద ఉన్నప్పుడు కూడా దేవుడు తోడుగున్నాడు. దేవుడు తోడై ఉండటాన్ని బట్టి పరాదేశంలో ఉన్నా, ఎక్కడున్నా ఎక్కడున్నా తను అభివృద్ధి చెందుతూనే ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు మన విషయంలో కూడా దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాడు. ఈరోజు వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, యోసేపు పుట్టినది ఆ హెబ్రోను దేశంలో, బెత్లెహేము దేశంలో పుట్టినాను కనుక యెరూషలేములో పుట్టినాను, ఫలించేది మాత్రం తాను ఎక్కడ ఫలిస్తున్నాడు అని అంటే ఐగుప్తు దేశంలో ఫలిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం అంటున్న దేవుని పిల్లలు గమ గమనించండి. ఈరోజు మీరు ఎక్కడ ఉండినా మీరు అక్కడ ఫలభరితంగా దేవుడు మీకు మిమ్మల్ని ఫలవర్తంగా చేస్తాడు. ఆయన చెయ్యి మీకు తోడు ఉండా దయచేసి. ఈరోజు అడుగుదామా, అయ్యా నీ చెయ్యి నాకు తోడు ఉంచిన ఆయన అని ప్రార్థన చేస్తే ఆయన చెయ్య యబ్బేజుకు తోడే ఉన్న దేవుడు ఈరోజు మనకు తోడై ఉంటాడు. మూడు నాలుగు ఏంటంట అని అంటే, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి నా సరిహద్దుల విశాలత దయచేసి, నీ చెయ్యి నాకు తోడు ఉండ దయచేసి, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థన చేశాడు. దేవుడు హెచ్చించిన తర్వాత కీడు చేసేవారు కూడా ఉంటారు. ఆ కీడు చేసిన వారి చేతిలో నుండి మనం తప్పించబడాలి అని అంటే ఇతడు చేసిన ప్రార్థన లాంటి ప్రార్థన చేయాలి. ప్రియులారా, కీడు రాకుండా దేవుడు మనల్ని తప్పించాలి. అందుకే పరలోక ప్రార్థనలో కూడా యేసు ప్రభువారు మాట నేర్పించారు. చెప్పండి, పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించు ప్రకారం మా అపరాధములను క్షమించము. మమ్మలను కీడు రాకుండా కీడులో నుండి నీ మమ్మలను తప్పించము, శోధనలో నుండి మమ్మల్ని తప్పించము అని ప్రార్థన చేస్తారు. కాబట్టి మనము ఇలా ప్రార్థన చేస్తే దేవుడు కీడు నుండి, శోధన నుండి దేవుడు మనలను తప్పిస్తారు. కాబట్టి ప్రియులారా, కీడు నుండి దేవుడు మనల్ని తప్పించాలి. ఒకసారి ఒక ఆయన బ్యాంకులో పనిచేస్తా ఉన్నాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు క్యాషియర్గా. మరి కొంచెం చదువుకున్నాడు. చదువుకుని ఏం చేశాడనంటే క్యాషియర్ చేస్తూ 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 అదే అదే ఆఫీసులో అదే బ్యాంకులో ఇద్దరు పోటీ పడ్డారంట. దేనికనంటే ఆ ప్రియులారా, బ్యాంక్ మేనేజర్ పోస్ట్ పడితే దానికి ఇద్దరు రాశారు. ఇద్దరు రాస్తే ఒక ఆయనకి ఉద్యోగం వచ్చింది. ఒక ఆయన బాగా రాశాడు, ఒక ఆయన ఒక మార్కులో తేడా వచ్చి ఫెయిల్ అయిపోయాడు. అదే ఆఫీసులో ఉన్న వాళ్ళే ఇద్దరు కూడా. కాబట్టి